నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగునుగాక. చూడండి, పరిశుద్ధ ఆత్మదేవుడు ప్రతి ఉదయం అనుదినం తన మాట మనకిచ్చి ఆ మాట ప్రకారం మనల్ని సిద్ధపరుస్తున్నాడు, ఆ మాట ప్రకారం మనల్ని శుద్ధీకరిస్తున్నాడు, ఆ మాట ప్రకారం మనల్ని ధైర్యపరుస్తున్నాడు. దేవుని మాట చాలా శ్రేష్టమైంది, బలమైంది. ఆయన మాట చేత సమస్తమును కలుగజేశాడు. నిన్ను చక్కగా నడిపించే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 2వ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం 4వ వచనం. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టి తిని, నా శత్రువుల చేతిలో నుంచి ఆయన నన్ను రక్షించెను. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అద్భుతమైన మాట కదా. ప్రభు నీకిస్తున్న ఈ మాట నీ జీవితంలో గొప్పగా ఫలింపజేస్తాడు. ఆయన మాట ఇచ్చి మార్చుకునే దేవుడు కాదు. ఈయన మొరపెట్టాడంట. ఆపదలో, సమస్యల్లో, దుఃఖంలో, వేదనలో ఈ యొక్క దావీదు మొరపెట్టినప్పుడు ఆయన అంటున్నాడు, నా శత్రువుల చేతిలోంచి ఆయనే నన్ను రక్షించాడు. ఇంకెవ్వరు రక్షించలేకపోయారు, ఎవరు నా వైపు కూడా చూడలేదు. నేను సమస్యల్లో ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, కృంగిపోయినప్పుడు నా దగ్గరికి ఎవ్వరు వచ్చేవారు కాదు. కానీ ప్రభు నా దగ్గరకు వచ్చి వారందరి చేతిలో నుంచి నన్ను విడిపించాడు. ఎందుకంటే నేను ఆయన సన్నిధిలోకి వెళ్ళి మొరపెట్టాను, ఆయన సన్నిధిలో వెళ్ళి ఆయన కలుసుకున్నాను, ఆయన సన్నిధిలో చేరి మోకరించి ఆయన వైపు చూసినప్పుడు అద్భుతమైన సహాయం నాకు అనుగ్రహించబడిందని ఈ ఉదయకాలం దావీదు ద్వారా ప్రభు నీతో మాట్లాడు. ఈరోజు చాలా సమస్యలు కదా, చాలా ఇబ్బందులు, చాలా పోరాటాలు, కుటుంబ భారం, సమస్యలు, ఒత్తిడి, టెన్షన్, భరించలేని బాధలో మనం ఉన్నప్పుడు మనం ఎవరి సహాయార్థమై వెళ్ళాలి? ఏ మనుషులను సహాయం అడిగినా ఎవరు కూడా నీ దగ్గరకు రాలేని స్థితి. సమస్యలు ఉన్నప్పుడు మన దగ్గరికి ఎవరు వచ్చి మాట్లాడలేని స్థితి. ఆ స్థితిలో ఉన్నప్పుడు దావీదు ఎవరిని కలుసుకోలేదు, ఎవరి వైపు చూడలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళి సహాయం చేయమని అడగలేదు. కానీ ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన వైపు చూశాడు, ఆయనకు మొరపెట్టాడు. ఆయన అంటున్నాడు, నా శత్రువుల చేతిలోంచి ఆయన నన్ను విడిపించాడు. ఈరోజు శోధన గుండా, సమస్య గుండా ప్రతి శత్రువులు నీ దగ్గరకు వస్తున్నారు. కారణం ఏంటంటే నువ్వు ప్రభువును కలుసుకోకపోవడమే. దావీదైతే దేవుణ్ణి కలుసుకున్నాడు, అద్భుతమైన సహాయం అనుగ్రహించబడింది. ఆయనకున్న ప్రతి బంధకం నుంచి విడిపించబడ్డాడు, ప్రతి పోరాటంలో ఆయనకు విజయం అనుగ్రహించబడింది, ప్రతి యుద్ధంలో ఆయన చక్కగా నడిపించబడ్డాడు. ఆయనకు ముందుగా ఉన్న ప్రభువే ఆయన పక్షంగా ఉండి యుద్ధం చేశాడు. యుద్ధంలో విజయం, ఎక్కడికి వెళ్ళినా దావీదుకు విజయానికి కారణం ఏంటంటే ప్రభువుకు మొరపెట్టేవాడుగా ఉన్నాడు.
ప్రభువును ఆశ్రయించేవాడుగా ఉన్నాడు, ప్రభు పాదాలు పట్టుకునేవాడుగా ఉన్నాడు. ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నీ కుటుంబంలో ఏ సమస్య వచ్చినా ఇటు అటు పరిగెడుతున్నావు, కానీ ప్రభు దగ్గరికి రాలేని స్థితి. ఈరోజు ఉదయం నీతో మాట్లాడుతున్నాడు ప్రభు. ప్రభు పాదాలు పట్టుకో, ప్రభుకు మొరపెట్టు. అద్భుతమైన సహాయం, అద్భుతమైన విడుదల ఆయన దగ్గర నుంచి నీకు డైరెక్ట్గా పంపించబడు. ఆయనే నిన్ను ఆదుకునే దేవుడు, ఆయనే రక్షించే దేవుడు, ఆయనే నిన్ను విడిపించే దేవుడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, ఈ మాట పట్టుకొని నమ్ము. తప్పకుండా నీ జీవితంలో ప్రతి శత్రువు నుంచి, ప్రతి పోరాటం నుంచి విడుదల కలుగజేయబోతుంది. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభువే ఈ రోజు అంతా నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు. ఉదయకాల మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ శత్రువు చేతిలో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, ఏ ఇబ్బందులో ఉన్నారు, వారందరికీ విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించు నాయనా, నీ సమాధానంతో నడిపించు. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించు నాయనా. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి బంధకం నుంచి విడిపించు, ప్రతి సమస్య నుంచి విడిపించు, ప్రతి పోరాటంలో విజయం కలిగించు. రోగంలో ఉన్న వారికి స్వస్థత, బంధింపబడిన వారికి విడుదల కలిగించు. మరి నేను ప్రతి పోరాటంలో నలిగిపోతున్న వారందరికీ విడుదల కలిగించు. అన్ని విషయాల్లో కాపాడండి, భద్రపరచండి. నీ కృపా సమాధానంతో నడిపించు. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవకులను గొప్పగా వాడుకోండి ప్రభు. అన్ని విషయాల్లో అయినా బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరము తీర్చి, రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించి నీ రెక్కల నీళ్ళలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో బహుగా దీవించునుగాక. ఆమేన్.